ఫ్రెండ్స్, నేను అమెజాన్లోనే ఒక ప్యాకెట్ తెప్పించానండి. అది ఏంటో ఇప్పుడు చూపిస్తాను. మష్రూమ్ సీడ్స్ అండి తెప్పించాను నేను, 2 ప్యాకెట్లు. ఈ 2 ప్యాకెట్లు తెప్పించానండి. ఇది మీకు ఎలా తయారు చేస్తానో, నాకు మష్రూము నాకు 4 ఇయర్స్ బ్యాక్ నేను పెంచాను. నేను బాత్రూంలో పెంచాను, కొత్త బాత్రూంలోనే పెంచానండి 4 ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఒకసారి ప్రయోగం చేద్దాం, చాన్నాళ్ళు అయ్యిందని తెప్పించాను. ఆన్లైన్లో ఈ విత్తనాలు తెప్పించాను, మష్రూమ్ విత్తనాలు. ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఏం చేయాలి అన్నది ఈ విత్తనాలు ప్లేట్లోకి తీసేసుకుందాం, తర్వాత మీకు చేసేటప్పుడు తీస్తానండి. ఇప్పుడు మీకు ఫస్ట్ ప్రాసెస్ ఏం చేయాలో చూపిస్తాను రండి. ఇలాంటి కట్టలు 4 తెప్పించానండి. ఇలాంటి గడ్డి కట్టలు, ఫ్రెష్ కట్టలు అండి ఇవి తెప్పించాను. ఫస్ట్ ఇలాగా మనం కట్ చేసుకోవాలి. ఇలా 4 కట్టలు తెప్పించాను. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకోవాలి గడ్డిని. ఇదిగోండి, ఇలా నీళ్ళు వేస్తున్నాము, గడ్డి మరగ పెడుతున్నాము. ఇలాగ దీని నిండా నీళ్ళు వేసేస్తామండి. చూసారా, పెద్ద తెపాలండి, అందుకే 2 పొయ్యిలు పెట్టాము. 2 పొయ్యిల మీద పెట్టాను. ఇదిగోండి, ఇలాగా నిండగా నీళ్ళు వేసేస్తున్నాము ములిగేటట్టు మొత్తం. ఇదిగోండి, ఇలాగ ములిగేటట్టు నిండగా నీళ్ళు వేస్తాము. ఇప్పుడు ఎందుకు ఇలాగ నీళ్ళు వేసి గడ్డిని మరగపెడుతున్నామంటే ఈ గడ్డిలో ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుందండి. ఇలాగా ఒక 30 మినిట్స్ ఇలా గడ్డిని మనం ఉడకబెట్టినట్టు వాటర్లో పెట్టాలండి. అప్పుడు బ్యాక్టీరియా అంతా పోతుంది. మనకి మష్రూమ్కి బ్యాక్టీరియాలు చేరుతుంది. లేకపోతే ఇలాగ వేడి నీళ్ళతో ఉడకపెట్టేస్తాం కదా, వేడి నీళ్ళు ఇలా మరగపెట్టేస్తాం కాబట్టి ఇందులో బ్యాక్టీరియా పోతే మష్రూమ్స్ చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి, ఇలా మూత పెట్టేస్తున్నాను. ఒక అరగంట తర్వాత అప్పుడు తీద్దామండి. చూడండి, వాటర్ దీంట్లో తీసి ఇందులో వేస్తున్నాను. అసలు ఎంత ఎర్రగా వచ్చి చూడండి వాటర్, చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయి వాటర్. ఇవి మొక్కలకి వేసుకోవచ్చండి, బలమే కదా నీళ్ళు కూడా, భారీ అక్కర్లేదు దీని నీళ్ళు. మనం ఇంకా మొక్కలకి వేసేటప్పుడు చల్లారిన తర్వాత మొక్కలకి వేసుకోవచ్చండి ఇవన్నీ. ఇలాగా మొత్తం గడ్డిని అంతా ఉడకబెట్టేసాం కదండి. ఇప్పుడు ఈ దుప్పట వేసుకున్నాం కదా, ఈ దుప్పట మీద ఇలా పరుచుకుంటూ వెళ్ళిపోతామండి. ఇదిగోండి, ఇలాగా దుప్పట మీద మొత్తం గడ్డి అంతా ఇలాగా చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఇంత కష్టపడుతున్నాం కాబట్టి చక్కగా పుట్టగొడుగులు వస్తే మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. చెప్పాను కదా, 4 ఇయర్స్ అప్పుడు నాకు పెద్ద అవగాహన లేకుండానే చేశాను. మా ఇంట్లో ఎవరు చెప్పాను కదా, ఎవరు తినకపోవడం వల్ల నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి చెయ్యాలని. ఈ సంవత్సరం ఎందుకో చేయాలనిపిస్తుంది, అందుకే ఈ ప్రాసెస్ అంతా. ఇదిగోండి మొత్తం అంతా చూడండి, ఇలాగా దుప్పటి మీద అంతా గడ్డి అంతా పరిచాము. 70% తేమ ఉన్నంత వరకు చూసుకోవాలండి, ఫుల్గా డ్రై అయిపోకూడదు. 70% తేమ ఉండాలి. ఆ తేమ ఉన్నప్పుడే మనం ఇవి బ్యాగ్లో వేసుకొని తయారు చేయాలి. ఇది ఆరిన తర్వాత నేను ఈ తయారు కూడా మీకు చూపిస్తానండి. హాయ్ అండి, ఇదిగోండి గడ్డి రాత్రంతా కొంచెం ఆరేస్తాం కదా, 70% తేమ ఉండాలన్నాను కదండి, అందుకే రాత్రంతా ఒక నైటు ఇచ్చేసాను. మొత్తం ఇలాగా క్లాత్ దుప్పటి మీద వేసి చేశానండి. ఇదిగోండి బాగుంది. ఇప్పుడు ఇలాగా ఇది మనకు అడ్డు లేకుండా ఇలా ఉయ్యాల కింద పెట్టానండి నైట్ అంతా. ఇక మనం ఆన్లైన్లో తెప్పించుకున్న సీడ్స్ అండి, ఇలా వేస్తున్నాను. ఇదిగోండి 2 ప్యాకెట్లకి ఒక ప్యాకెట్ వేస్తాను, ముందు ఒక ప్యాకెట్ చేద్దాము. ఇదిగోండి విత్తనాలు ఇలాగ పొడి పొడిగా చేసేయాలి, ఇలాగా దగ్గరికి ఉంటాయి. ఇలా పొడి పొడిగా చేసేస్తాను. ఇదిగోండి 2 కవర్లు తీసుకున్నాను ఇలాగా చేయడానికి. ఫస్ట్ చూడండి అలాగా అలా మడతెడుతున్నాను కదా, కుర్చీలు మడతెట్టినట్టు మడతెడుతున్నానండి. ఇలా ఉంది కదా. ఈ రబ్బర్ బ్యాండ్ టైట్గా పెట్టేసుకుందాం ఇక్కడ. ఎందుకంటే మనం వేసేటప్పుడు గడ్డి రౌండ్గా రావాలి కదండి. ఇలా వేసుకుంటే నుండి ఫస్ట్ ఇలా కొంచెం అడుగున వేస్తున్నానండి. తర్వాత ఇలాగా నొక్కుంటూ ప్రెస్ చేసుకుంటూ ఇలా చేయాలండి. కొంచెం ఒత్తుగానే గడ్డ వేయాలి. ఇలాగా ఒక ఒత్తు వేసిన తర్వాత చూడండి, నేను ఇలాగ సైడ్కి వేస్తున్నాను. ఇది చూడండి, ఇలాగా సైడ్కి వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగండి సైడ్కి వేసుకోవాలి ఇలాగా ఒత్తుగా. మధ్యలో కూడా కొద్దిగా వేయాలండి ఇలాగా మధ్యలో కూడా. మళ్ళీ ఇంకొంచెం, మళ్ళీ కొంచెం చిన్న పిసరు దలసరి ఉన్న కవర్ తీసుకోండి, లేకపోతే చిరిగిపోతుంది. నాకైతే విత్తనాలు కొన్న దీంట్లోనే 2 కవర్లు కూడా పంపించాడండి. గడ్డి దొరకకపోతే కర్ర పొట్టు ఉంటుంది కదండి, కర్ర పొట్టుతో కూడా చేయొచ్చు. కాకపోతే తేమ చూసుకోవాలి. మనకి గడ్డి ఉన్నంత తేమ కర్ర పొట్టులో ఉండదండి, డ్రై అయిపోద్ది బేగా. అందుకోసం తేమ చూసుకుంటూ ఉండాలి. గడ్డి దొరకలేని వాళ్ళు, ఫ్రెష్ గడ్డి దొరకలేని వాళ్ళు మన కర్రపొట్టు దొరికింది అనుకోండి, కర్రపొట్టుతో కూడా ఇలాగా కర్రపొట్టుని నీళ్ళల్లో కొంచెం ఉడకబెట్టేసి ఇలాగే సేమ్ అలాగే చేసుకోవాలండి. మా ఆయన గారు చదువుకున్న టైంలోనూ, చదువు అయిపోయిన తర్వాత ఎప్పుడో మొత్తం మీద ఆయన కూడా బాత్రూంలోని చేశారటండి. ఇలాగా అంటే ఇలా బాత్రూంలోనే పెట్టి చేశారంట. అప్పుడు నేర్చుకొని మరి చేశారట అప్పట్లోనే. ఇప్పుడున్నంత యూట్యూబ్లు సదుపాయం అప్పుడు లేదు కదండి. సబ్జెక్ట్ నేర్చుకొని బయట ఎక్కడో నేర్చుకొని చేశారంట. ఇదిగోండి పై లేయర్కి వచ్చేసింది. ఇంకా పై లేయర్ కూడా ఇది ఇలా లేయర్ బై లేయర్ వేసుకున్నాం కదా, మీకు కనబడుతుంది కదా. ఇంకా పై లేయర్ కూడా ఎలా చేస్తానో చూడండి ఒకసారి.
ఒకవేళ మనం పలచని కవర్లు తీసుకున్నామండి అనుకోండి, పలచని కవర్లు ఇలా చేసేటప్పుడు పట్మన్ సైడ్ నుంచి విడిపోయింది అనుకోండి, మనకు ఆ విత్తనాలన్నీ మళ్ళీ ప్రాసెస్ అంతా మళ్ళీ ఫస్ట్ నుంచి ఏరుకొని అన్నీ చేయడం కష్టం అండి. అందుకే కొంచెం దళసరి తీసుకుంటే మంచిదండి. ఇదిగోండి, ఇలాగా తయారు చేయాలండి. ఇలాగా దీన్ని నేను ఒక ప్లేస్కి పెడతానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాగ్ తయారైంది కదా. ఇది రెండో ప్యాకెట్ ఓపెన్ చేశానండి, రెండోది కూడా చేస్తాను. ఇప్పుడు ఈ బ్యాగ్ పై భాగం కాకుండా అడుగు భాగం ఉంది కదండి, ఈ అడుగు భాగంలోనేమో మనం కొంచెం ఇలాగా చేసుకొని కన్నాలు పెట్టుకోవాలండి. ఇలాగా ఇలా కొంచెం కన్నాలు పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి 2-3 రోజులు పోయిన తర్వాత మొత్తం ఫాగ్ లాగా తెల్లగా వచ్చేస్తుంది. వాటర్ చెమ్మంతా దీంట్లో తెల్లగా వచ్చేస్తుందండి. ఆ చిన్న నీరు ఏమన్నా ఉంటే కింద నుంచి పోవడానికి, లేకపోతే ఫంగస్ లాగా పట్టేసి బూజులాగా అయిపోతుంది కదండి లోపల వాటర్ ఉండిపోతే. అందుకోసమని మనం ఇది ఎప్పుడు దీనికి నీళ్ళు స్ప్రే చేయాలో, దీనికి పై భాగంలో ఎప్పుడు కన్నాలు పెట్టాలి, దీనికి ఏ సిచ్యువేషన్లో కన్నాలు పెట్టాలి, ఏ టైంలో కన్నాలు పెట్టాలో పైన చుట్టూని, అది నేను మీకు రెండో భాగంలో చూపిస్తానండి. ప్రస్తుతానికి తయారు చేయడం అంటే 3 రోజులు ప్రాసెస్ దీన్ని ఇలా ఉంచాలండి. అంటే ఏసీ వేసుకున్నప్పుడు ఆ 25 డిగ్రీస్ దీనికి ఉండాలండి. వీటికి మళ్ళీ డార్క్ రూమ్లో ఉండాలండి, వెలుతురు ఉండకూడదు, డార్క్ రూమ్లో ఉండాలి. మనం నైట్ అంతా ఎలాగో ఏసీలు వేసుకుంటాం కాబట్టి 25 డిగ్రీస్లో పెట్టుకొని మనం ఒక బల్ల మీద, చెక్కల బల్ల మీద పెట్టుకుంటే ఫ్రీగా ఉంటుందండి. రెండోది ఏంటంటే ఒకవేళ మనం మార్నింగ్ ఏసీ ఆపేసిన తర్వాత అప్పుడు ఎలాగా అనుకుంటారు కదా, మనం ఎలాగో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, చల్లగా ఉంటుంది వాతావరణం, ఎండలు కాదు కదా, కాబట్టి ఇప్పుడు ఆగస్ట్ ఎండింగ్లో ఉన్నాము. అది ఒకవేళ కూలింగ్ మనకు లేదు, వేడిగా ఉంది రూమ్ అనిపించినప్పుడు ఒక గంట 2 గంటలు ఏసీ మార్నింగ్ ఏసీ వదిలిస్తే సరిపోతుందండి. సో ఇది ఈ ప్రాసెస్ ఇంతవరకు మీకు చూపించాను. తర్వాత దీన్ని మొత్తం ఫాగ్ లాగా అయిపోయిన తర్వాత ఎక్కడ కన్నాలు పెట్టాలి, మళ్ళీ దీనికి ఎలాగ చేయాలని రెండో భాగంలో మీకు చూపిస్తానండి. Thank you.